ఈరోజు మనం తిరుపతిలోనే చీపెస్ట్ ఇంకా టేస్టియెస్ట్ బిర్యానీ తినడానికి బయలుదేరుతున్నాం. చీపెస్ట్ అంటే ఎంత చీపెస్ట్ అంటే 79 రూపాయలే. ఇప్పుడు దానికోసం మనం తిరుపతి భవానీ నగర్ సర్కిల్ దగ్గర ఉన్న AD building దగ్గరికి వెళ్ళాలి. పదండి బయలుదేరదాం. లేటేసారా? నేను నడిచేది కూడా తీస్తున్నావా? భవానీ నగర్ సర్కిల్ కరెక్ట్ గా తిరుపతి భవానీ నగర్ సర్కిల్ దగ్గర ఉన్నాము. భవానీ నగర్ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అంటే AD building side వెళ్ళామంటే కరెక్ట్ గా AD building పక్కనే కొత్త రోడ్ అయితే కట్టారు. ఆ రోడ్ నుంచి డైరెక్ట్ గా లాస్ట్కి వెళ్ళిపోవాల్సి ఉంటది. ఇదిగోండి కొత్త రోడ్డు. కొత్త రోడ్ నుంచి డైరెక్ట్ గా లాస్ట్కి వెళ్ళిపోవాలి. ఎక్కడ ముందు వెనకాల చూడొద్దు, లాస్ట్కి అయితే లాస్ట్కి వెళ్ళిపోవాలి. లాస్ట్కి వచ్చాక దగ్గర దగ్గర రెండు ప్రొవిజన్ షాప్స్ అయితే వస్తాయి. రెండు ప్రొవిజన్ షాప్స్ పక్కనే ఇప్పుడు మీరు స్పాట్ అయితే చూడొచ్చు. పేరు వచ్చి రామామ దొన్నె బిర్యానీ. లోపలికి వెళ్దాం. అదే అన్న నాకు కాయిన్స్ అది ఇవ్వండి.
చెప్పండి, అది ఎక్స్ప్లెయిన్ కాయిన్ లైక్.
రెండు పార్సల్ అదే. సరే, ఓకే ఓకే.
100 గ్రామ్స్ 50 రూపాయలు.
ఇదా?
50.
ఏది ఇది?
అది గుండెకాయ.
ఇది
అది కూడా అంతే, same cost.
Same cost. Chicken fry?
Chicken fry కూడా 50 రూపీస్.
చికెన్ ఫ్రై 50 రూపీస్. ఎన్ని గ్రామ్స్ వస్తుంది?
100 గ్రాములు.
100 గ్రాముల?
కాలు కిలో 100 రూపాయలు.
ఓకే, అన్నకాడ కోపం తీసుకొని ఇక్కడ వచ్చి తీసుకోవాలి. రోటా సిబి ఎంబీ కాయిన్స్ తీసుకున్నాం. సిబి వచ్చి 79 రూపీస్, ఎంబీ వచ్చి 249 రూపీస్. పార్సల్కి అయితే ఎక్స్ట్రా 10 రూపీస్ పడుతుంది. రండి లోపలికి వెళ్ళి టేస్ట్ చేద్దాం. అవునా? ఇది మటన్ బిర్యానీ కదా అప్పుడు. ఇది గోంగూర. చూడొచ్చు, 79 రూపాయలకి ఎంత క్వాంటిటీ వచ్చిందో. ఇక్కడ తింటేనే 79, పార్సల్ తీసుకుంటే 100 రూపాయలు అంట. 79 రూపాయలు చికెన్ బిర్యానీ ఫస్ట్ టేస్ట్ చేద్దాము. గోంగూర వేసుకున్నాం మనం అయితే, షేర్వా ఉంది, ఇంకా పెరుగు పచ్చడి ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఆ గోంగూరతో కరెక్ట్గా సెట్ అయింది. ఇది వచ్చి మటన్ బిర్యానీ, దీని కాస్ట్ వచ్చి 240 రూపీస్. దీన్ని కూడా గోంగూరతోనే ట్రై చేస్తున్నా. చికెన్ కంటే సూపర్ ఉంది.
Hi hello. పెడతాం.
ఇదేం చెప్పురా, 18+ చేయొద్దు. ఇది అందరూ ఏదో అనుకుంటారు, ఇది కానీ గుండెకాయ, గుండెకాయ కిడ్నీయా?
సూపర్గా అయితే ఉంది బిర్యానీ అయితే.
ఏ నేనేం అడుగుతాను, ఏం మాట్లాడుతున్నా, ఇదేంది ఇది?
అది గుండెకాయ.
ఇదేందో తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇప్పుడు చెప్పురా నీ రివ్యూ.
మీరు కూడా వచ్చి గోంగూరతో అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంది. అయితే
ఇవన్నీ సూపర్గా.
గోంగూరతో అయితే ఎక్సలెంట్గా ఉంది బిర్యానీ. అసలు 79 రూపీస్కే బిర్యానీ ఇస్తున్నారంటే వర్త్ ఇక్కడ, ఇంత మంచి టేస్ట్.
చెప్పు, ఇంకా చెప్పు.
మటన్ బిర్యానీ 250 రూపీస్కి ఎక్కడా దొరకదు. దొన్నె బిర్యానీ ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
250 కూడా కాదు, 240.
అలాగే వీళ్ళ దగ్గర చికెన్ కర్రీ దొరుకుతుంది 250 గ్రామ్స్కి 100 రూపీస్. అదైతే ఎక్సలెంట్ అని చెప్పచ్చు. యాజ్ it is ఇంట్లో చేసినంత టేస్ట్ అయితే ఉంటుంది.
నా పని అయిపోయింది, ముక్కులో కారిపోతుంది. స్పైసీనెస్ కూడా కరెక్ట్గా ఉంది.
మా వాడు అంతే, ఎప్పుడు తినాలి తినాలి అంటారు. తీరా తినేకొచ్చాక అంత కొద్ది తినేసి కడుపు ఫుల్ అయిపోయింది అన్నమాట.
లోపల ఏం లేదు, డొల్ల. ఇక్కడ బిర్యానీ తినాలంటే మినిమం ఒక అరగంట అన్నా వెయిట్ చేయాలి. ఎంత జనాలు ఉన్నారంటే ఒకసారి చూడొచ్చు మీరు జనాల్ని. అంతెందుకు, ఇక్కడ వచ్చే జనాల్ని పార్కింగ్ ప్లేస్ ఒకటి పెట్టారు. జనాలు ఇక్కడ పార్క్ చేసుకొని వెహికల్స్కి ఒక ప్లేస్ ఒకటి తీసుకున్నారు. అలానే వాచ్ మ్యాన్ కూడా ఉన్నాడు. వాచ్ మ్యాన్ కూడా చూడొచ్చు మీరు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనాలు. చూసారా, ఈజీగా ఉంటారు. లోపలే ఒక 50 మంది దాకా ఉంటారు. తిరుపతిలో ఇలాంటి మంచి ఫుడ్ కంటెంట్ కోసం మన పేజ్ని ఖచ్చితంగా ఫాలో చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో అయితే నేను మీ ముందర ఉంటాను. Okay, bye.